అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తారని అంటున్నారు. అది జరగదు. చాలామంది దాని గురించి పోరాడుతున్నారు. మనం చాలా కష్టపడి సాధించామండి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే శ్లోకంతో మనం చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, చాలామంది కృషి చేశారు. ప్రతి ఒక్కరు కూడా అది ప్రైవేటీకరణ జరగకుండా ప్రతి ఒక్కరు నడుము బిగిస్తున్నారు. అలాగే దాన్ని బేస్ చేసుకొని మిత్రుడు, సోదరుడు సత్యారెడ్డి గారు నాకు చాలా కాలం నుంచి ఫ్రెండు. ఆయన ప్రొడ్యూసరు, ఆర్టిస్టు, చాలా సినిమాలు చేశాడు, కమర్షియల్ సినిమాలు చేశాడు, మంచి మంచి సినిమాలు చేశాడు. కానీ ఈరోజు కమర్షియల్ కాకుండా ఒక మెసేజ్ ఓరియంటెడ్, అంటే ఈ సినిమా చూస్తే ప్రతి ఒక్కడు కూడా ఛ మనం ఎందుకు దీనికి ఒక అడుగు ముందుకేయకూడదు అని ప్రతి ఒక్కడు కూడా ఉద్యమంలో పాల్గొనడానికి ఇది దోహదపడుతుంది. అంత గొప్ప సినిమా తీశాడు. రొమాంటిక్స్ లేకుండా, హీరో హీరోయిన్ పాటలు లేకుండా, ఓన్లీ అతను పాడుతా అంటే ఈ చేతి మీద ఎంట్రుకలు నిక్కబడుస్తున్నాయండి. అంత గొప్పగా పాడడం కానీ ఫీలింగ్స్ కానీ చాలా బాగుంది. మనం నారాయణమూర్తి సినిమాలు చూసాం, తర్వాత మాదాల రంగారావు గారి సినిమా చూసాం. ఈరోజు ఈ తరంలో మా సత్యారెడ్డి గారు అంత గొప్పగా యాక్ట్ చేశారు సినిమాలో, చాలా బాగుందండి. ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని మెచ్చుకుంటున్నారు, ఆయనకి మంచి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. అలాగే ఈ సినిమాలో చాలామంది వాడుకున్నారు. కేవలం నేను ఈ సినిమాలో చేయడానికి కారణం మన విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఉండడానికి నా వంతు కృషిగా నేను యాక్ట్ చేయాలని చేశాను. జనరల్గా ఈ సినిమాలో నేను ఎగ్నెస్ట్ వ్యతిరేకన క్యారెక్టరు, కానీ సినిమా బాగా రావాలంటే ఏదో ఒక క్యారెక్టరు వాళ్ళకి సహాయంగా ఉంటుందని నేను విలన్ క్యారెక్టర్ చేయడం జరిగింది. అలాగే అతను చాలామందిని వాడుకున్నారు. మన లీడర్ రమణమూర్తి గారు కానీ, బాబుదేవ్ గారు కానీ, అలాగే మన ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అలాగే స్టీల్ ప్లాంట్ మెయిన్ లీడర్స్ని కూడా ఆయన బాగా వాడుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి, అంటే స్టీల్ ప్లాంట్ యొక్క మంచి చెడ్డలన్నీ వాళ్ళ దగ్గర తెలుస్తుంది కాబట్టి వాళ్ళతో చాలా రోజులు ట్రావెల్ చేసి, అలాగే మా మిత్రుడు వినయ్ ప్రకాష్ గారు దీనిలో మెయిన్ విలన్ చేశాడు, చాలా బాగా చేశాడు. ఆయన మంచి డైరెక్టర్, గతంలో ఎన్నో నందులు కూడా ఆయనకు వచ్చాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా గురించి కృషి చేశారు. డెఫినెట్గా ఈ సినిమా సక్సెస్ అయింది. ఇంకా సక్సెస్ కావాలని ఈరోజు పబ్లిక్ తెలియాలని ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు ఈ చిత్రాలయంలో షో వేయటం జరిగింది.